ఈ వీడియో CM రేవంత్ అన్నకు వెళ్ళేంత వరకు ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ నెల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు నాడు నా కొడుకు పుట్టినరోజుకు మీరు విష్ చేయాలన్నా, లేకపోతే నేను ఏమవుతానో నాకు తెలియదన్నా. నా జీవితం మొత్తం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అని ఇప్పటికి కూడా చెప్తున్నా అన్న. ఈ రాష్ట్రంలో మీ మీద ఏదన్నా మీరు నిరూపించుకోలేని నింద మీ మీద వేసి మీరు అది నిరూపించుకోలేని స్థాయిలో మీరు ఉంటే తగలబడే మొట్టమొదటి ప్రాణం అన్న నాది. నాది మొట్టమొదటి ప్రాణం అన్న. మీరంటే అభిమానం కాదన్నా, ప్రేమ కాదన్నా, పిచ్చి కాదన్నా, దానికన్నా వంద రెట్లన్నా. మీరంటే నాకు అభిమానం కన్నా అది అభిమానం అంటారో ఏమంటారో నాకు తెలియదన్నా. నా చిన్న వయసులో మా నాన్న చనిపోయిండు. అప్పటి నుంచి నేను నిన్ను ఇన్స్పైర్గా తీ తీసుకొని నేను బతికిన అన్న. రేవంత్ అన్న, నేను సురేష్ని, మీ అభిమానిని. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుర్రన్న మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి. మీరు ముఖ్యమంత్రి కాకముందు మీరు కొడంగల్లో ఓడిపోతే ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినా, ఈ రాష్ట్రం వదిలి ముంబై వెళ్ళిపోయినా, మళ్ళీ వచ్చి మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్ అప్పుడు మీకోసం చాలా అంటే చాలా కష్టపడ్డా. మన తిరుపతి రెడ్డి అన్నకు తెలుసు, మన సతీష్ కుమార్ అన్నకు తెలుసు, విజయ్ కుమార్ రెడ్డి అన్నకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు అన్న. బ్రహ్మానందం అన్న ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా కష్టపడినా మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్లో. మా నాయన నాకు పది గుంటల భూమి ఇచ్చిపోతే అందులో ఐదు గుంటల భూమి నా కొడుకు కోసం ఉంచి, ఐదు గుంటల భూమి ఎలక్షన్లో నేను ఖర్చు చేసిన డబ్బుల అప్పు కట్టడానికి నేను ఐదు గుంటల భూమి అమ్ముకున్నా. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని నీ కెరీర్ పాడు చేసుకుంటున్నావు, నీకు అవసరమా, ఆయన గెలిచేది లేదు, ఆయనకు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎమ్మెల్యే అయినా ఆయన ముఖ్యమంత్రి కాలేడు, అది ఇదని చాలామంది సూటిపోటి మాటలు మాట్లాడారు. ఎంతమంది మాట్లాడినా మీ గెలిపే లక్ష్యంగా, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడడమే నా లక్ష్యంగా పెట్టుకొని నేను కష్టపడినా, నేను పని చేసిన. ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా నిలబడ్డారు, ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా గెలిచారు. నేను నా ఒక్కరి వల్లనే అయ్యిందని నేను చెప్పట్లేదు. కోట్ల మంది మిమ్మల్ని అభిమానిస్తే ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న లక్షల మంది యువకులు, లక్ష లక్షల మంది మీ అభిమానులు మిమ్మల్ని అభిమానిస్తే మీరు ఈరోజు ఇంత మంచి పొజిషన్లో మీరు ఉన్నారు. నాకు మీ నుంచి నాకు ఎటువంటిది ఆశించేది ఏం లేదన్న. మొదట్లో నేను రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినప్పుడు, ఈ భూమి అమ్మినప్పుడు, ఇట్లా జెండాలు పట్టుకొని తిరిగేటప్పుడు, మీకోసం నేను కష్టపడుతున్నప్పుడు అనవసరంగా జీవితం కెరీర్ చే కెరీర్ పాడు చేసుకుంటున్నావు, లంగ కొడుకు, పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి మొత్తం జీవితం నాశనం చేసుకుంటున్నాడు అని మొదట్లో మాట్లాడిరన్న. అయినా నేను మీ గురించి సోషల్ మీడియాలో నాకు చుట్టమైనా, నాకు బంధువైనా, ఎవడైనా ఏ సోషల్ మీడియాలో మీ గురించి తప్పుగా మీ ఏ పోస్ట్ వచ్చినా నేను దానికి పది పోస్టులు నేను వ్యతిరేకంగా నేను పెట్టేవాడిని, పది రకాలుగా నేను తిట్టేవాడిని, పది రకాలుగా నేను మాట్లాడేవాడిని, మీరు చేసేదాని గురించి చెప్పేవాడిని. ప్రతిదీ మీకు సోషల్ మీడియాలో మీకు అగెనెస్ట్గా ఎవ్వడు ఒక్క పోస్ట్ పెట్టినా నేను అంతగా నేను రియాక్ట్ అయ్యేవాడిని, అంతగా మిమ్మల్ని అభిమానించిన. నాకు మా నాయన నాకు పది గుంటల భూమి ఇచ్చిపోయినా నేను ఐదు గుంటల భూమి అమ్ముకున్నా. మీరు కొడంగల్లో ఓడిపోతే నా వ్యక్తిగతం కన్నా ఎక్కువగా నేను ఈ రాష్ట్రాన్ని వదిలి నేను వెళ్ళిపోయినా. ఆ రోజు నేను రాష్ట్రం వదిలిపోతున్నప్పుడు మా భార్యకు ఒకటే మాట చెప్పిన, నువ్వు నేను ఇట్లా మాట ఇచ్చి నేను ఓడిపోయాను, రేవంత్ రెడ్డి కొడంగల్లో గెలుస్తాడని మాట ఇచ్చి వెళ్ళిపో ఓడిపోయాను. రేవంత్ రెడ్డి కోసం నేను ఏ పని అయినా చేస్తా, నేను రాష్ట్రం వదిలి వెళ్ళిపోతున్నా, నువ్వు నాతో పాటు వస్తావా రావా అంటే మా భార్య కూడా వస్తే భార్య పిల్లల్ని పెట్టుకొని ముంబైలో రోడ్ల మీద ఫుట్పాత్ మీద పడుకున్న రోజులు ఉన్నాయన్న. అంతటి అంతటి బాధను కూడా నేను దిగమింగిన. మీరు టీపీసీసీగా అయినప్పటి నుంచి మీరు మొదలుపెట్టిన మొదటి సభ ఇంద్రవెల్లి నుంచి సోనియా గాంధీ గారు ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర పెట్టిన ఆ సభ వరకు ప్రతి సభలో నేను మీ ప్రతి సభలో నేను ఉన్నా అన్న. ఏ విషయం ఉన్నా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి. పదేళ్ళు పదేళ్ళు నేను ఏ ఒక్క రూపాయి నేను సంపాదించడానికి నేను పని చేయలే, నేను ఏ ఒక్క రూపాయి నేను చేయలే. తిన్నా తిరిగినా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి. మీరు ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా అక్కడ అటెండ్, మీరు ఎక్కడ ఉన్నా వారంలో ఒక్కసారైనా నేను ఇంటికి వచ్చి పోయేదన్న. అంత అభిమానించిన మీ ఎంపీ ఆఫీస్ ఓపెనింగ్లో కానీ ప్రతి దాంట్లో కానీ మీరు టీపీసీసీగా మీరు ప్రమాణం చేసిన రోజు కానీ ప్రతిసారి మీ ఇంట్లో IT సోదాలు జరిగితే నేను బయట పెట్రోల్ బాటిల్ పట్టుకొని నేను నిలబడ్డానా. అంత కష్టపడినా ఇవాళ కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాకు ఎటువంటిది నాకు ఏది ఆశించేది లేదన్న, నాకు ఏం అవసరం లేదు. నాకు ఒక్కటే అన్న, నేను ఇన్ని రోజులు కష్టపడినా మొదట్లో లంగ కొడుకు అది ఇది అని చెప్పేటోళ్ళు, కష్టపడుతూ కష్టపడుతూ అరే ఒక నాయకత్వం కోసం పనిచేస్తున్నాడు, ఒక నాయకుడి కోసం పనిచేస్తున్నాడు, ఈ రోజు కాకపోయినా రేపు అతనికి లైఫ్ ఉంటుంది అని చెప్పేవారు. మీరు ముఖ్యమంత్రిగా గెలిచిన రోజు నన్ను ఎంత మెచ్చుకున్నారో, ఎంత ఎంతమంది నాకు గౌరవం ఇచ్చారో, ఎంతమంది నాకు రెస్పెక్ట్ ఇచ్చారో అది నాకు తెలుసా. నా ఆనందానికి హద్దులు లేదు మీరు ముఖ్యమంత్రిగా గెలిచిన రోజు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నెల రోజుల నుంచి నా చుట్టుపక్కల ఉన్న సమాజం మొత్తం నన్ను వెక్కిరిస్తుందన్న. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని నీ కెరీర్ పాడు చేసుకున్నావు, నువ్వు ఏం చేయలే, ఏం సాధించలే, ఒక్క రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని అన్న ముఖ్యమంత్రి అయిపోయాడు, ఎవరికి ఏం చేయకుండా నీకు చేయాలి కదా, ఇదే నా రాజకీయం, ఇదే నా నాయకత్వం, అది ఇది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారన్న. ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్య కారణం ఇదే అన్న. ప్రతి ఒక్కరు నన్ను వెక్కిరిస్తున్నారన్న. నాకు ఈ సమాజంలో రోజు రోజుకు నాకు నాకు బయట తిరగాలంటే నాకు అసలు నాకు అసలు నేను తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ రోజు వరకు నేను ఏ ఒక్క గ్లాస్ నేను నేను ఏ ఒక్క గ్లాస్ కూడా నేను మందు తాగలేదన్న. కానీ ఇవన్నీ వింటుంటే రోజు రోజుకు ఈ ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, పది నెలలు ఇట్లా అవుతుంటే నాకు భయమేస్తుందన్న. మందు తాగుతానో, చస్తానో, బతుకుతానో, ఏం చేస్తానో నాకు ఏం అర్థం అవ్వట్లేదు అన్న. నాకు ఏం చేయాలో, ఎవ్వరికి ఏం చెప్పాలో, ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇప్పుడు వెళ్ళి కలుస్తావా, ఇప్పుడు వెళ్ళి కలవగలవా, ఏ ఇదేనా, ఇంత ఇన్ని రోజులు నువ్వు ఇంత కష్టపడ్డావు, నీ కొడుకు పేరు పెట్టుకున్నావు, నువ్వు రాష్ట్రం వదిలిపోయినావు, నువ్వు ప- నువ్వు భూమి అమ్ముకున్నావు, నువ్వు ఇంత కష్టపడ్డావు కదా, నీకు ఈరోజు నువ్వు రేవంత్ రెడ్డి దగ్గర నువ్వు వెళ్ళగలవా, చేయగలవా, ఈరోజు నిన్ను గుర్తుపడతాడా, అది ఇదని నాకు సూట్ పోటు మాటలు మాట్లాడుతున్నారు అన్న. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అందరికీ తెలుసు అన్న. నాకు ఈ సమాజంలో నాకు ఎవ్వరు ఎవ్వరంటే ఒక్కరు కూడా నాకు రెస్పెక్ట్ మాట పక్కల నేను ఏ ఒక్క రూపాయి సంపాదించలేదు. నేను బయట నేను అప్పులైనా కానీ నాకు ఎంత టార్చర్ పెడుతున్నారంటే అంత టార్చర్ పెడుతున్నారన్న. అందుకే అన్న రేవంత్ అన్న, మీరు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు, ఇది ఆగస్టు నెల, ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నాడు నా కొడుకు పుట్టినరోజు ఉందన్న. మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాలన్న. మీకు ఏ ఏ పనిలో ఉన్నా ఈ ఒక్క రోజు నా ఇంటికి వచ్చి నా కొడుకు పుట్టినరోజుకు మీరు ఒక్కసారి మీరు కేక్ కట్ చేసిరనుకో, కావాలంటే మీరు రాలేని పరిస్థితిలో ఉన్నా నేను మీ ఇంటికి కూడా వస్తా అన్న. కేక్ తీసుకొని మీరు కట్ చేసి నా కొడుకుకి మీరే పేరు పేరు పెట్టారు కదన్న, రేవంత్ రేవంత్ నాయక్ అని మీ పేరే పెట్టారు కదన్న. మీరు ఒక మాట నా అభిమాని నాకు గుర్తున్నాడు అని మీరు ఒక్క మాట, నాకు ఎటువంటి సాయం అవసరం లేదన్న, మీరు ఒక్క మాట చెప్పారు అనుకో చాలా రా భయ్, జీ జీవితానికి ఇది చాలు. నేను ఒక నాయక నాయకుని కోసం నేను పనిచేసిన, కష్టపడ్డా, మా నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడని చెప్పి నేను సొంతంగా నేను న్యాయంగా నేను నేను కష్టం చేసుకొని నేను బతుకుతా అన్న. నాకు డబ్బు మీద వ్యామోహం లేదు, నాకు డబ్బు మీద ప్రేమ లేదు, ఏం లేదు అన్న. నాకు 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 డబ్బు మీద ప్రేమ ఉంటే నేను భూమి అమ్ముకునేవాడిని కాదు, నేను రాష్ట్రం వదిలిపోయేవాడిని కాదు, నేను ఏం చేసేటోని కాదు. నాకు దేని మీద నాకు ఇది లేదన్న. మీరు నాకు ఖచ్చితంగా మీరు రావాలన్నా. మీరు రాకపోతే నేనేమవుతానో నాకే తెలియదన్న. మందు తాగుతానో, చస్తానో, బతుకుతానో, ఏం చేస్తానో నాకు నాకు అసలు ఏం తోసట్లేదన్న.